బంద్కు మద్దతిస్తున్నాం. 42%పై కాంగ్రెస్ కట్టుబడి ఉన్నది. అసెంబ్లీలో చట్టాలు చేస్తే పెండింగ్లో పెట్టారు. హైకోర్టులో మా వాదనలు వినిపిస్తాం. కామారెడ్డి డిక్లరేషన్కు కట్టుబడి ఉన్నాం. PCC chief Mahesh Kumar Goud. Mahesh Kumar Goud గారు ఏమంటున్నారంటే, మేము ఏదైతే 42% బీసీలకు రిజర్వేషన్ ఇస్తామని హామీ ఇచ్చినామో దానికి కట్టుబడి ఉన్నాము. కాకపోతే చాలామంది అడ్డుపుల్ల వేస్తున్నారు. బలంగా మా వాదనలు వినిపిస్తాం హైకోర్టులో అని చెప్పేసి చెప్తున్నారు. అయితే దీని తర్వాత హైకోర్టులో మళ్ళీ ఏమైనా పెండింగ్ పడ్డా ఈ లోపల ఈ క్యాబినెట్ సమావేశాలు ఏర్పాటు చేసి ఈ క్యాబినెట్ సమావేశంలో 42% రిజర్వేషన్ ఖచ్చితంగా పార్టీ పరంగా ఇయ్యాలనే ఖచ్చితంగా ఒక ఆలోచన మీద ఉన్నారు. ఒకవేళ లేట్ అయినా, ఎలక్షన్లు లేట్ అవుతా ఉన్నాయి కాబట్టి మంత్రులందరూ ఏమంటున్నారంటే ఎలక్షన్కే సై అంటారు, ఎలక్షన్లకు పోదామంటారు. కాబట్టి ఏం చేస్తారంటే ఒకవేళ ఇక్కడ లేట్ అయితే పార్టీ పరంగా రిజర్వేషన్ ప్రకటించి ఎలక్షన్లను ముందు పోయే ఆలోచనలో ఉన్నారు. స్థానిక ఎన్నికలు వచ్చే ఏడాదైనా మరింత ఆలస్యం అవుతాయని నేతల్లో భావన. సుప్రీంలో పిటిషన్ డిస్మిస్ తర్వాత మొదలైన చర్చ. హైకోర్టు గడువు వరకు వెయిటింగ్. అడ్వకేట్ జనరల్తో సీఎం చర్చ, లీగల్ ఎక్స్పర్ట్తోనూ త్వరలో సమావేశం.